పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఇది శిథిలావశేషపురమే అనుకొమ్ము, కళాకలాప సంపద చెడి వాసి బాసి తన ప్రాతలు కృత్తలబెట్టి చూపగా మొదలిడెనంచు నెంచుము. ప్రమోద పదంబున మోరలెత్తి ఆ కదుములు చెప్పవచ్చు, కథ కాదనలేరు చరిత్రకారకుల్. ఇది సడలిపోయిన మిగిలిన శరీరమే అనుకొనుము. కళల సమూహమైన ఈ శరీరము కార్యములను నెరవేర్చుకొనగల శక్తిని, తన శ్రేష్టతను కోల్పోయి తన ప్రాత కృత విషయములను పెట్టి చూపించ ప్రారంభించినది అని తలంచుము. కొందరు సంతోష సమయమునందు ముఖములు పైకెత్తి, అనగా ఆ సంతోషమునకు తమ ప్రతిభనే కారణమని గర్వంతో కాలగతిని సంభవించిన ఆ ఎదురు దెబ్బల గురించి చెప్పవచ్చు. చరిత్రకారులు కథను కాదనలేరు. వెలగలదే ఇదే విపణి వీధుల బెట్టిన ప్రేమ పాఠము ఈ ఇలకెవ్వరిచ్చిరన్న మరి ఏమిటి ఉత్తరమా మనస్సులో గల అనురాగ వీచికల గ్రాలెడు సోమరసంబు సీధు పాత్రల నిడదేని ఆ ప్రణయధామము నాదని చెప్పకుందునే.
ఈ శిథిల శరీరము ఎంతో విలువైనదే. దీనినే అంగడి వీధులలో పెట్టినట్లయితే ప్రేమ పాఠమును ఈ భూమికి ఎవరిచ్చారనే ప్రశ్నకు సమాధానం ఏమిటి? ఆ మనస్సులో అనురాగ కెరటములయందు సంచరింపజేసెడు ఆ మత్తును కలిగించు సోమరసమును మధుపాత్రలలో పోసి నాకు అందించకపోయినట్లయితే ఆ మోక్షస్థానము నాదే అని చెప్పకుండా ఉండేవాడినా? అనగా స్త్రీ మరియు మధువు లేకపోతే మోక్షస్థానము తనదే అవుతుందని భావం. కళ ఇది సౌమనస్యము ప్రకాశకమైన మహాపదార్థము ఈ లలిత విశాల విస్ఫురిత లాస్యమునందు జగత్రయైక సంచలిత వినూత్న కార్యకలనంబులు ప్రేమ జనించున్. ఈ సుధాకలశము బోర్లవడ్డది ఒడికంబున పట్టగనౌ నేరికిన్. ఈ శరీరము కలల సమూహము. ఇది చిత్తానందమును కలిగించునది. ప్రకాశవంతమైన మహాపదార్థము, మనోజ్ఞము, విశాలము, విశేష కంపములతో కూడిన ఈ నాట్యమునందు ముల్లోకములయందు ముఖ్యములైన కదలికలతో కూడిన క్రొత్త క్రొత్త కార్యములకు సంబంధించిన జ్ఞానము మరియు ప్రేమ పుట్టును. అటువంటి ఈ అమృత పాత్ర బోర్లపడినది. ఇటువంటి దీనిని ఉపాయముతో పట్టుకొనుటకు ఎవరికైనా సాధ్యమవుతుందా? జనన మరణములు లేకుండా శాశ్వత పదమైన ముక్తిని పొందుటకు తగిన అర్హత కలిగినది ఈ మానవ శరీరం మాత్రమే. కనుక పరలోకవాసులు కూడా మానవ శరీరము ద్వారానే ముక్తిని పొందవలసి ఉన్నది అని తత్వజ్ఞుల వాక్కు. కనుక ఇందులో మానవ శరీరము అమృత పాత్ర అని చెప్పబడినది.